హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని మనోహరి రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుతుంది, ఏం చేస్తున్నావు రణ్వీర్ అని చెప్పి. రణ్వీర్ కోపంతో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కింద పడేస్తూ ఉంటాడు. అప్పుడు మనోహరి అంటుంది, అరుంధతికి శక్తులు ఎలా వస్తున్నాయో నాకు తెలియట్లేదు, అది ఎవరినైనా పట్టుకొని ఎలా కొట్టగలుగుతుంది, అంత శక్తిగా ఎలా వస్తుంది, ఎన్ని అఘోరాలను తీసుకొచ్చి పూజలు చేయించానో దాని పీడ విరగవడానికి కానీ అవి ఏమీ దానికి పోవట్లేదు, అది అక్కడే ఉంటుంది ఎప్పటికీ, దాన్ని ఎలా వదిలించుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది. దానికి రణ్వీర్, ఈసారి నువ్వు కాదు మనోహరి, నేను తీసుకువస్తాను, ఆ అరుంధతిని పైకి పంపించడానికి శాంబాని తీసుకొని వస్తాను, ఆ అఘోరాలు అందరికంటే చాలా పెద్దది ఈ శాంబ, ఎవరినైనా పైకి పంపించేస్తుంది అని చెప్పి ధీమాగా చెప్తాడు. దానికి మనోహరికి అర్థం కాదు, ఎవరు ఈ శాంబ అనేసరికి చెప్తాడు, కోల్కతా నుంచి తీసుకొస్తాను ఆవిడ్ని, ఆవిడ ఎవరైనా ఆత్మల్ని పైకి ఇట్టే పంపించేస్తుంది అని చెప్పి అంటాడు. దానికి రణ్వీర్ నవ్వుతూ అనేసరికి మనోహరి కూడా నమ్ముతుంది నిజమేనేమో అని చెప్పి. ఆ శాంబ అమరేంద్ర వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఆరుకి గుప్తా గారికి అర్థమవుతుంది, ఇక్కడ ఏదో దుష్టశక్తి వచ్చింది అని చెప్పి. ఈసారి మనోహరి నన్ను ఏం చేయబోతుందో అని చెప్పి అరుంధతి గుప్తా గారు ఇద్దరు కలిపి టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఆ శాంబ ఇంట్లోకి వచ్చేసరికి వాళ్ళకి ఇంకా భయం వేస్తుంది, ఏంటి ఏం జరుగుతుందో తెలియట్లేదు అని చెప్పి. మనోహరి నవ్వుతూ ఉంటుంది, ఈసారి అరుంధతి అయిపోయిందని.